ఇస్తాము నేను దాటిపోతలకి ఇస్తాంలే.
Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి పదమూడవ తేదీ మరి నవంబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల మార్కెట్లో మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి టాప్ క్వాలిటీ మరి కేవలం రెండు మరియు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి బిగ్ సైజ్ ఒంగోలు బుల్స్ అయితే మీకు అయితే ఈ వీడియోలో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా కోడేల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి కాలభాగాలు అయితే చూస్తున్నారు. మరి మరి నాలుగు పళ్ళకైతే ఇప్పుడైతే ఊడిపిందట, మరి పళ్ళైతే వేయలేదట. మరి నాలుగైతే ఊడిపింది ఎడం వైపు గాను, మరి కుడి వైపు గాను కేవలం రెండు పళ్ళతో ఉందని మనకు రైతు అయితే తెలియచేస్తున్నారు. చూస్తున్నారు కదా కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనమేనా? ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి ముప్పై చెప్తాను.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మరి రేట్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి చేతపు కోడలేనా? ఏమైనా బేటాలు వేసిండ్రు అప్పుడప్పుడు?
శాతం కూడా లేదు, శాతం కూడా
చేతపు కోడలు ఒకటే. మరి చేతానికంటే గ్యారంటీనా?
గ్యారెంటీ, భరోసా ఫుల్.
భరోసా బాగున్నాయా? మరి ఏమైనా బెదిరించే అవకాశము ఏం లేదంటావు.
బెదిరించే తన్నేదిలే పొడిసేలే పిల్లలు కూడా ఏమో.
ఎక్కడి నుంచి వచ్చారా?
గోనెల మండలం ఏ సెంటర్.
గోనెగండ్ల మండలం ఏ సెంటర్, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులవే.
రైతులేనా? మరి ఎంత రేటు? ఒకటి ముప్పై రేటు ఫ్రెండ్స్.
ఒకటి ముప్పై
మరి రేట్ వచ్చేది వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అని చెప్తున్నారు. మరి ఫిక్స్ రేట్ అయితే మరి ఒకటి ఇరవై పైన లోపల ఏమైనా రావచ్చు.
పైన లోపల ఇరవై పైన.
మినిమం ఆ మేరకు వస్తే బేరం ఉంటుంది అంటావు. అవునవునా? మీ పేరున?
వలి భాష.
వలి భాష. మీ నెంబర్ చెప్పున?
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు
అరవై మూడు సున్నా ఒకటి తొంభై రెండు అరవై మూడు ఇరవై ఏడు. మరి ఇంటి దగ్గరకు వస్తే రైతులకు పెట్టిన గెలం కట్టి చూపిస్తావా?
చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తా.
ఖచ్చితంగా చూపిస్తారు.
గిరక బండి అన్ని అట్లా చూపిస్తా.
గిరకతో పాటు మరి చేద్దాం పనులు చేద్దాం పనులు రెండు. అవునవునా? రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా మరి దూడలపై గ్యారంటీ కూడా ఏ విధంగా ఇచ్చారో. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరొకసారి చెప్తున్నా, ఇది రెండు పళ్ళతో గాను మరి కుడి ఎడమ వైపు నాలుగు పళ్ళతో గాను ఉన్నాయట. Thanks for watching Gana farmer Creations. Friends, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.